చెన్నైలో శుక్రవారం ఉదయం వరుస బాంబు బెదిరింపులు తీవ్ర కలకలం సృష్టించాయి. ముఖ్యమంత్రి స్టాలిన్, ప్రముఖ నటి త్రిష సహా పలువురు ప్రముఖులను లక్ష్యంగా చేసుకున్న ఆగంతకులు ఈమెయిల్ ద్వారా హెచ్చరికలు పంపారు. దీంతో నగరంలో ఒక్కసారిగా ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అప్రమత్తమైన పోలీసులు, బాంబు స్క్వాడ్ బృందాలు రంగంలోకి దిగి విస్తృతంగా తనిఖీలు చేపట్టాయి. సీఎం ఎంకే స్టాలిన్ అల్వార్పేటలోని నివాసం, నటి త్రిష తేనాంపేటలోని ఇల్లు, టీనగర్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి గుర్తు తెలియని వ్యక్తుల నుంచి బాంబు బెదిరింపులు వచ్చాయి. అంతేకాదు, రాజ్ భవన్, నటుడు, రాజకీయ నాయకుడు అయిన ఎస్వి శేఖర్ ఇళ్లను కూడా పేల్చివేస్తామని హెచ్చరించారు. దీంతో అలర్ట్ అయిన భద్రతా సిబ్బంది ఆయా ప్రాంతాలకు చేరుకుని క్షుణ్ణంగా సోదాలు నిర్వహించారు. తనిఖీల అనంతరం ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అవన్నీ బూటకపు బెదిరింపులేనని నిర్ధారించారు. తమిళనాడులో కొంతకాలంగా తరచూ ఇలాంటి బెదిరింపులు కొనసాగుతున్నాయి. దీంతో స్థానికంగా తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. ఇటీవల నటుడు, తమిళ వెట్రి కలగం అధినేత విజయ్ నీలంకరైలోని నివాసానికి కూడా ఇలాగే బాంబు బెదిరింపులు వచ్చాయి. ఇక నటుడు ఎస్వి శేఖర్ కు గత వారమే ఓసారి బెదిరింపు రాగా తాజాగా మరోసారి హెచ్చరికలు పంపడం ఆందోళన కలిగిస్తోంది. ఈ వరుస ఘటనలపై సైబర్ క్రైమ్ పోలీసులు దృష్టి సారించారు. ఆగంతకులు వేర్వేరు ఈమెయిల్ ఐడీల నుంచి బెదిరింపులకు పాల్పడుతుండటంతో వారిని గుర్తించడం సవాలుగా మారిందని పోలీసు వర్గాలు తెలిపాయి. ప్రజలను భయాందోళనకు గురిచేస్తూ భద్రతా సిబ్బంది సమయాన్ని వృధా చేస్తున్న నిందితులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయని అధికారులు వెల్లడించారు.